Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా రైటర్ శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి మనోభిరాముడు 102వ భాగం. ఛ, వీడు కావాలనే నా మీద కూల్ డ్రింక్ పోశాడు అనుకుంటూ మను క్లీన్ చేసుకుంటుంటే సినిమా ఇంట్రెస్టింగ్గా ఉండడంతో వాష్రూంలో కానీ ఆ చుట్టుపక్కల కానీ ఎవ్వరూ లేకపోవడం చూసి నిశ్శబ్దంగా ఉండడం వల్ల నీళ్ల చప్పుడు స్పష్టంగా వినపడడంతో పాటు మను ఎక్కడుందో క్లియర్గా అర్థమవుతుంది రామ్కి. మను, ఇప్పుడు చెప్తానుండు నీ పని అనుకుంటూ అటూ ఇటూ చూసుకుంటూ లేడీస్ వాష్రూమ్ వైపుకి కన్నింగా నవ్వుకుంటూ అటువైపు అడిగేసేవాడు కాస్త బావా అన్న యశు గొంతుకు షాక్ కొట్టినట్టు ఎక్కడి వాడక్కడే ఆగిపోయాడు రామ్. అబ్బా ఇదొకటి అని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటుంటే, బావా జెంట్స్ వాష్రూమ్ అటువైపుకు ఇటు వెళ్తున్నావేంటి అని అడిగింది యశు. అది ఏం లేదు, ఎవరూ లేరు కదా, మీ అక్క ఒకటే ఉన్నట్టుంది, అందుకే ఇక్కడే ఆగాను. ఓ అలాగా, your so cute బావా అంటూ బుగ్గలు లాగుతుంటే ఆ చేతుల్ని విదిల్చి కొట్టి, నువ్వేంటిక్కడా? నీకు కంపెనీ ఇద్దామని వాటర్ తాగుదామని వచ్చాను అని మెలితలు తిరుగుతుంది యశు. ఇప్పటి వరకు ఇస్తున్న కంపెనీ చాలట్లేదా, ఇక్కడ కూడా తయారయ్యావు? పో బావా, నీకన్నీ తమాషాలే అంటుండగానే మను వాష్రూమ్ నుండి చీర విదిలించుకుంటూ వస్తుంటే, యశు నువ్వేంటే ఇక్కడ? నేను కూడా వెళ్ళాలక్కా. అలాగా, సరే త్వరగా రా, ఇక్కడే ఉంటాను. ఏమక్కర్లేదు, పాపం బావకి బోర్ కొడుతున్నట్టుంది, నువ్వెళ్ళు, మేమొచ్చేస్తాంలే అని యశు అనడంతో సరేనని వెళ్ళిపోయింది మను. ఛ అనుకుంటూ తను కూడా వెళ్ళిపోతుంటే, బావా బావా ఆగు, వాష్రూమ్కెళ్ళాలి. వెళ్ళు, నాకెందుకు అని వెళ్ళిపోతుంటే చెయ్యి పట్టుకుని ఆపేసి, బావా నన్ను ఒక్కదాన్ని వదిలి వెళ్ళకు బావా. కోపంగా, ఏయ్ కొట్టానంటే ముఖం పగిలిపోద్ది, నోరు మూసుకుని వెళ్ళు అని గట్టిగా గదమగానే ముఖం మార్చుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయింది యశు. మను ఇంకా నడుస్తూ ఉండడం గమనించి తన దగ్గరికి వెళ్ళబోయి ఆగిపోయాడు రామ్. అడుగులు అసలు ముందుకే పడలేదు అతనికి. కారణం, తన ఎదురుగా ఎవరో నలుగురు కుర్రాళ్ళు సిగరెట్లు కాలుస్తూ ఉన్నారు. వాళ్ళు తప్ప అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో యశు ఒక్కటే ఉండడం గుర్తొచ్చి ఆగిపోయాడు. ఛ, ఈ అమ్మాయి నాకు అన్నిటికీ అడ్డొస్తుంది అని ఫ్రస్ట్రేట్ అవుతూ ఓ గోడకి నిలబడి పోయాడు రామ్.
అరే నా కోసం ఉన్నావా, thanks బావా, ఇక వెళ్దాం పదా అంటూ యశు ముందు నడుస్తుంటే చిరాగ్గా తన వైపు చూసి నడబోయేవాడు కాస్త ఏయ్ ఆగు అని పిలిచాడు. ఏంటి బావా? నిన్నే బావా, ఏంటి? ఏం చెప్పాలో తెలియక తల పక్కకు తిప్పుకున్నాడు రామ్. దగ్గరికొచ్చి ఏమైంది బావా చెప్పు, ఎందుకు పిలిచావు? పిలిచి మాట్లాడకపోతే నాకెలా తెలుస్తుంది? తల పక్కకి తిప్పుకొని వచ్చేటప్పుడు డ్రెస్ సరి చేసుకుని రావాలని తెలీదా నీకు అన్నాడు రామ్. అర్థం కాక ఏంటి? బ్యాక్ సైడ్ డ్రెస్ సరి చేసుకో అని తన వైపు కూడా చూడకుండానే చెప్తుంటే కంగారుగా మళ్లీ వాష్రూమ్ వైపు పరిగెట్టింది. 2 నిమిషాల తర్వాత తిరిగొస్తూ thank you బావా అని యశు నవ్వుతూ చెప్తే తను మాత్రం చిరాగ్గా వెళ్ళిపోయాడు. తన వెనకే వెళ్తూ I'm so impress బావా, ఈరోజు నా విషయంలో నీ బిహేవియర్ చాలా బాగుంది, ఒక్కదాన్ని ఉన్నానని ఇక్కడే ఆగిపోయావు అనుకుంటూ ఉంటే నీ ఇంప్రెషన్ నాకక్కర్లేదు అన్నాడు కోపంగా. బుంగమూతి పెట్టుకుని ఓకే. లోపలికెళ్లేసరికి అసలు ఈ లోకంతో సంబంధమే లేనట్టు మాటల్లో ఉన్న అభిమనులను చూస్తుంటే కడుపు రగిలిపోతుంది రామ్కి. మను, నువ్వింత సంతోషంగా ఉండడం నాకస్సలు నచ్చట్లేదు అనుకుంటుంటే బావా ఓ బావా అంటూ పిలిచింది పక్క నుండి యశు. ఇదొక్కటి నా ప్రాణానికి అనుకుని ఏంటి ఒకసారి నన్ను రైడ్కి తీసుకెళ్ళు బావా ప్లీజ్, అప్పుడుగాని నీ పిచ్చి నాకెక్కదు, నోరు మూసుకుని సినిమా చూడు అని అరవడంతో ఛీ, బావకి రొమాంటిక్ సెన్సే లేదు, పెద్ద బావ చూడు అక్కతో ఎంత బాగా కబుర్లు చెప్తున్నాడో అనుకుంటూ కూర్చుంది యశు. పెద్దబావ మంచి రెస్టారెంట్కి వెళ్దామా? వేరే రెస్టారెంట్ ఎందుకు, ఇక్కడ నుండి మన రెస్టారెంట్ దగ్గరే, అక్కడికే వెళ్దాం. ఓకే బావా. రామ్ కీసివ్వు, నేను డ్రైవ్ చేస్తాను, నువ్వు చేస్తుంటే గాల్లో పోతున్నట్టు ఉంది అని మను నువ్వు ఫ్రంట్కొచ్చేయి అనడంతో మనుని కోపంగా చూస్తూ రామ్ వెనక్కి వెళ్తే అతని వైపు రెక్లెస్గా చూసి అభి పక్కన కూర్చుంది మను. వావ్ బావా, మీ రెస్టారెంట్ ఎంత బాగుందో, చాలా పెద్దది. నవ్వి పదండి లోపలికెళ్తామనగానే అనుకోకుండా విజిటింగ్కి వచ్చిన ఓనర్స్ని చూసి మేనేజర్ కంగారు పడుతూ ఎదురొచ్చి మరీ రిసీవ్ చేసుకుని తీసుకెళ్లాడు. వీళ్ల కోసం ప్రత్యేకంగా ఉన్న సూట్ రూమ్కి తీసుకెళ్లి, మేనేజర్ మన రెస్టారెంట్లో ఉన్న స్పెషల్స్ అన్ని తీసుకురా, ఫస్ట్ అయితే స్టార్టర్స్ పంపించు అనడంతో ఓకే సార్ అంటూ వెళ్ళిపోయాడు మేనేజర్. బావా ఇక్కడ ఏది బాగుంటుంది? ఇక్కడ non veg recipes famous, taste చేసి చెప్పు ఎలా ఉన్నాయో. ఓకే బావా. ఇంతలో అభికి ఫోన్ రావడంతో పక్కకెళ్లాడు. చుట్టూ చూస్తున్న మనుని చూసి నెమ్మదిగా, ఏంటి తెగ ఓవరాక్ట్ చేస్తున్నావు, కావాలని వాణ్ణి రాసుకు పూసుకు తిరుగుతున్నావు అని అడిగాడు రామ్. నేనేమేం పరాయివాడితో తిరగట్లేదు, మా ఆయనతో తిరుగుతున్నా. వెటకారంగా నవ్వుతూ, ఆయన కాకపోతే నీకే కాదు, చాలామందికి ఆయనే. సీరియస్గా రామ్, ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? నిజమేగా, అదిగో అటు చూడు, ఇక్కడ నుండి కూర్చుంటే ఎగ్జాక్ట్గా కనిపిస్తున్న 5th floor మీ ఆయిందే అన్నాడు రామ్. అర్థం కాక చూస్తుంటే, అర్థం కాలేదా అంటే నువ్వంటున్న మీ ఆయన ఆ రూంలోనే అమ్మాయిలతో ఫుల్లుగా ఎంజాయ్ చేసేది. అక్కడే కౌంట్లెస్ తెలుసా? కావాలంటే ఒకసారి నువ్వు వెళ్ళి చూడు, మీ ఆయన గురించి కొంచెం తెలుసుకోవచ్చు. ఏయ్, పిచ్చి పిచ్చిగా వాగావంటే చంపేస్తాను. నిజం బంగారం, ఒకసారి ఆ రూంలోకి వెళ్తే నీ మొగుడుకి ఇంకేమీ గుర్తుండదు. తనతో ఉన్నది ఎవరన్నది కూడా పట్టించుకోడు. మందు మగువ వీటిని ఫుల్లుగా ఎంజాయ్ చేసి కానీ రాడు అంటుంటే వింటున్న మనుకి ఒళ్ళంతా కంపరంగా అనిపిస్తుంది. ఏంటి మొక్కమల్లా పెట్టావు? నేను చెప్పేది నిజం. కావాలంటే ఆ రూంలోకి నువ్వు వెళ్ళిన ట్రీట్మెంట్ ఒకే రకంగా ఉంటుంది. ఏంటి నాతో మాట్లాడకుండా మీరిద్దరూ సీక్రెట్గా మాట్లాడుకుంటారు అని యశు డిస్టర్బ్ చేయడంతో, ఏం లేదు యశు, మీ అక్కకి రెస్టారెంట్ గురించి అణువణువు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అని కన్నింగా నవ్వాడు రామ్. అయితే నాకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయి బావా. నీకా? తప్పకుండా. అదిగో అటు చూడు, అక్కడ కనిపిస్తుందే ఆ ఫ్లోర్లో ఉన్నవన్నీ మా పర్సనల్ రూమ్స్. ఇక్కడి నుండి డైరెక్ట్గా కనిపించేది మాత్రం మీ బావ రూమ్ అక్కడ అని ఏదో చెప్పబోతుంటే, ఇక చెప్పింది చాలు, ఫుడ్ వచ్చింది తినండి అని కోపంగా అంది మను. ఇంకా బావ రాలేదేంటి? ఉండు, నే వెళ్ళి పిలుచుకొస్తాను అంటూ వెళ్ళగానే, ఏంటి చెప్తుంటేనే తట్టుకోలేకపోతున్నావా? పాపం మీ ఆయన ఒళ్ళో కూర్చొని ఇదే రెస్టారెంట్లో ఎంతమంది అమ్మాయిలు డ్రింక్ చేస్తూ భోంచేశారో నీకు తెలీదు. వాళ్ళ పేర్లు చెప్పనా? అందరికంటే కూడా ఒక అమ్మాయి. రామ్ ప్లీజ్, ఇలాంటి విషయాలన్నీ చెప్పి నాకు చిరాకు తెప్పించకు. నువ్వు చిరాకు పడితేనే కదా మను నిన్ను సొంతం చేసుకోవడం నాకు ఈజీ అవుతుంది అంటుండగానే అభి యశు ఇద్దరూ రావడంతో సైలెంట్ అయిపోయాడు రామ్. మను, మన రెస్టారెంట్లో ఇది చాలా ఫేమస్ ఐటెం, ఒకసారి టేస్ట్ చెయ్యి అని అభి అంటే చిరాగ్గా నాకొద్దు అని పక్కకు పెట్టేసింది. ఏమైంది? ఏం లేదు. సరే ఇదైనా టేస్ట్ చెయ్యి. మీ ఆయన ఒళ్ళో కూర్చుని ఎంతమంది డ్రింక్ చేశారో నీకు తెలీదు అన్న రామ్ మాటలు పదే పదే వినిపిస్తుంటే క్షణం కూడా అక్కడుండలేక నాకు ఆకలిగా లేదు అని చెప్పి బయటికెళ్ళిపోతుంటే, ఏ మను ఏమైంది అంటున్నా ఆగకుండా వెళ్ళిపోతుంటే, మీరు కానివ్వండి అని చెప్పి తన వెనకే వచ్చాడు అభిరామ్. ఏమైంది మను? ఏం లేదులే, ఇందాకటి దాకా బానే ఉన్నావు కదా, అంతలోనే ఏమైంది అంటూ భుజం మీద చెయ్యి వేయగానే ఆ చేతిని విదిల్చి కొట్టి, ఏం కాలేదని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు పదే పదే ఇలా అడుగుతున్నావు అని కోపంగా అంది. ఇప్పుడు నేనేమన్నానని అంత సీరియస్ అవుతున్నావు? పోనీ నీకు నచ్చకపోతే ఇంటికెళ్ళిపోదామా?
అంటుంటే అతని కళ్ళల్లోకే చూస్తూ ఆ ఫ్లోర్ ఎవరికిస్తారు అని అడిగింది. అటువైపు తల తిప్పి అవి మనకి మాత్రమే, ఎవరికి ఇవ్వరు. కానీ ఎందుకిలా అడుగుతున్నావు? నన్ను ఒకసారి అక్కడికి తీసుకెళ్తావా? ఒక్క క్షణం ఆలోచించి నీ దగ్గర నన్ను నేను పూర్తిగా చూపించాలని అనుకుంటాను గాని ఏదీ దాచాలనుకోను, పద అంటూ చేయి పట్టుకుని తీసుకెళ్తుంటే బొమ్మలా తన వెనకే నడుస్తున్న మనుకి తన మనసే తనకి ఎదురు తిన్నట్టుగా అనిపిస్తుంది. అన్నీ తెలిసే కదా తన జీవితంలోకి వెళ్లాలనుకున్నావు. అలాంటప్పుడు ఇప్పుడు ఇవన్నీ తెలుసుకుని నువ్వు బాధపడి తనని బాధ పెట్టడం తప్ప నీకు ఒరిగేదేముంది? దీనివల్ల అభి మనసులో నువ్వే ఒక పెను తుఫాన్ని రావచ్చు అని తన మనసు తనకే ఎదురు తిరుగుతుంటే వెళ్తున్న అడుగులు ఒక్కసారిగా ఆగిపోయాయి మనుకి. వెనక్కి తిరిగిన అభి ఏమైంది, రా వెళ్దాం అంటే మనస్ఫూర్తిగా నవ్వుతూ వద్దు, నాకు వెళ్ళాలనిపించట్లేదు. అదేంటి, నువ్వే కదా? నవ్వుతూ అతన్ని హక్ చేసుకుని తన గుండెల మీద తలపెట్టి నాకిప్పుడు ఆకలేస్తుంది నవ్వి తన చుట్టూ చేతులేస్తూ నా గురించి తెలుసుకోవా? అక్కర్లేదు, ఆకలేస్తుంది. వద్దన్నావు, ఇప్పుడు కావాలంటున్నాను కదా, పద వెళ్దాం అంటూ చెయ్యి పట్టుకుని అభిని లాక్కెళ్ళింది మను. ఇదంతా దూరం నుండి చూస్తున్న రామ్ మనసులో వీళ్ళనెంత దూరం చేయాలనుకుంటే అంత దగ్గరవుతున్నారేంటి అనుకుంటూ పళ్ళు నూరుతుంటే అభి చెయ్యి పట్టుకుని నవ్వుతూ వచ్చిన మను నువ్వెన్ని చెప్పినా మా ఇద్దరినీ వేరు చేయలేవు రావు అనుకుంది మనసులో. ఎందుకు చేయలేనే, చూస్తూ ఉండు ఏం చేస్తాను అని ఎవరికో మెసేజ్ చేశాడు. అక్క, ఇందాక వద్దన్నావుగా? అన్నాను కానీ మీ బావ బుజ్జగించాడులే. వావ్, how sweet బావా. మరి చిన్న బావేంటి ఎప్పుడు కారాలు మిరియాలు నూరుతుంటాడు అంటే మధ్యలో నన్నెందుకు లాగుతావు, నోరు మూసుకుని తిను అని కోపంగా కసిరాడు రామ్. నోరు మూసుకుని ఎలా తింటారు బావా? అభి నవ్వి, వాడు కొంచెం సైలెంట్ యశు, అంత ఈజీగా ఎవరితో కలవడు, బట్ కలిస్తే మాత్రం చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతాడు. అవునా బావా అంటుండగానే ఏదో ఫోన్ రావడంతో పక్కకెళ్ళింది యశు. ఇంతలో అభి అంటూ వచ్చేసింది లిజీ. వావ్, ఎన్ని రోజులైంది నిన్ను చూసి అంటూ పక్కనే కూర్చుంది. నాతో మాట్లాడటమే మానేసావేంటి అభి అంటే, నువ్వేంటిక్కడ? ఫ్రెండ్తో వచ్చాను, నువ్విక్కడే ఉన్నావని తెలిసి వచ్చేశాను. అలాగా, హాయ్ రామ్ అని హాయ్ రామ్ని కూడా పలకరిస్తే అభి మను వైపు చూడగానే సీరియస్గా వాళ్ళనే చూస్తుంది. నవ్వుకుని ఇంతకీ ఇలా వచ్చావేంటి అని అడిగాడు అభి. అదేంటి అలా అంటావు, మనం ఇక్కడికి ఎన్నిసార్లు అంటూ హస్కీగా ఏదో అనబోతుంటే మను కోపంగా హలో మిస్, కొంచెం ఆపుతావా అంది. ఏయ్, ఎవరు నువ్వు? ఏయ్, రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే ముఖం పగిలిపోద్ది. అభి ఎవరు, తను నాతో ఇలా మాట్లాడుతుందేంటి?
అభి ఏంటి Abhi, be respect, he's my husband, ముందు దూరం జరుగు అని గట్టిగా చెప్పగానే ఉలిక్కిపడి దూరం జరిగింది లిజీ. హలో, అభికి నేను చాలా క్లోజు. అయితే అదిప్పుడు, ఇప్పుడు కాదు, తను నా హస్బెండ్. అప్పట్లా ఇప్పుడు రాసుకు పూసుకు తిరుగుతా ఉన్నావంటే చంపేస్తాను జాగ్రత్త అని బెదిరిస్తుంటే, ఏంటభి నువ్వేమీ మాట్లాడవేంటి అని గోముగా అంది లిజీ. రెండు కొప్పుల మధ్యలోకి అస్సలు వెళ్ళకూడదు లిజీ, పైగా మా ఆవిడ గురించి నీకు తెలీదు, she too hard. కోపంగా ఉరిమి చూస్తున్న మనుని చూసి, విన్నావుగా ఏం చెప్పిందో, ఇక బయలుదేరు అని అభి అంటే, ఏంటి ఎక్కువ చేస్తున్నావు, అసలు మా రిలేషన్ ఏంటో తెలుసా అంది లిజీ. అభి సైలెంట్గా మను రియాక్షన్ కోసం చూస్తుంటే, అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు, ఇంకో మాట మాట్లాడావంటే చంపేస్తా, పోయిక నుండి అని గదమగానే, అభి నువ్వేం మాట్లాడవేంటి, తను నన్ను వెళ్ళమంటుంది. లుక్ లిజీ, నువ్వెందుకొచ్చావో బట్ ఇప్పుడు వెళ్ళకపోతే నా గురించి నీకు బాగా తెలుసు అనగానే రామ్ వైపు చూసి సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది లిజీ. ఫీలయ్యావా అని అడిగాడు అభి మనుని. నవ్వుతూ, ఏం లేదు, because నువ్వేంటో నాకు తెలుసు అంటూ మెడ మీద తలవాల్చగానే, హలో మేమిక్కడ ఉన్నాం, అసలే పెళ్లి కాని పిల్లల్లం, మా ముందు మీరిలా రొమాన్స్ చేసుకుంటే ఎలా అంటూ అప్పుడే ఫోన్ మాట్లాడి వచ్చింది యశు. ఈ పిచ్చిదానికి ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలీదు, కర్మరా బాబు అనుకున్నాడు యశుని చూసిన రామ్. ఛ, ఏంటిది, నేనెంత వాళ్ళని దూరం చేయాలనుకుంటే వాళ్ళంతా దగ్గరవుతున్నారు అనుకుంటూ రామ్ ఫ్రస్ట్రేట్ అవుతుంటే, హలో మరిది గారు, ఏంటి మమ్మల్ని విడదీయాలని ఎలా తెగ చించుతున్నట్టున్నారు? ముఖం పక్కకు తిప్పుకున్నాడు చిరాగ్గా. పాపం ఆ లిజిని దింపి అక్కడికి మీ అన్నయ్య ఎందుకు వెళ్తాడో చెప్పి నా మనసు విరిచేద్దామనుకున్నావు కదా, కానీ నువ్వనుకున్నది అంత ఈజీగా మా ఇద్దరినీ వేరు చేయలేవు. అప్పుడే గెలిచినట్టు సంబరపడిపోకు మను, ఇంకా టైం ఉంది. తన మనసుకి పూర్తిగా దగ్గరై ఆల్రెడీ నేను సగం గెలిచేశాను రామ్, ఇక నీకు ఓటమి తప్పదు. పాపం బాగా వేడి మీదున్నట్టున్నావు, ఈ జ్యూస్ తాగు చల్లబడతావు అని వెటకారంగా చెప్పి గ్లాస్ అక్కడ పెట్టి వెళ్ళపోయింది మను. వెళ్ళు వెళ్ళు, ఈ కాన్ఫిడెన్స్ ఎంతవరకు నేను చూస్తాను అనుకుంటూ పళ్ళు నూరాడు రామ్. అక్కా, ఓ అక్కా. ఆ ఏంటి యశు? ఏం లేదక్కా, బోర్ కొడుతుంది. అవును, ఈరోజు కాలేజ్కి వెళ్ళలేదేంటి? అదా, ఈరోజేదో కాలేజ్ ఎలక్షన్స్ అన్నారు, ఇంట్రెస్ట్ లేక వెళ్ళలేదు. అలాగా అక్కా, నాతో ఆడుకుందువురా. ఏయ్, నా పని వదిలేసి నీతో ఆడుకోవాలా? మరి నాకు బోర్ కొడుతుంది. అయినా మాన్షన్లో ఇంతమంది పనివాళ్ళున్నారు కదా, నువ్వేం చేస్తున్నావు? మీ బావకి వంట చేస్తున్నా. అబ్బా అనుకుని అంతలోనే, అక్కా ఐడియా. ఏంటి? బావకి నేను క్యారేజ్ ఇచ్చినానా, ఆఫీస్ చూసినట్టు కూడా ఉంటుంది.
సరే, ఇంకో 10 నిమిషాల్లో అయిపోతుంది, వెళ్ళిరా. ఓకే అక్క, నేను వెళ్ళి రెడీ అయి వస్తాను అని చెప్పి యశు వెళ్ళిపోయింది. అల్లరి పిల్ల అని నవ్వుకుని నీట్గా లంచ్ సర్దగానే మేడం లంచ్ అంటూ వచ్చాడు డ్రైవర్. అతనికి బ్యాగ్ ఇచ్చేసి కాసేపాగు, మా చెల్లి కూడా వస్తుంది అనడంతో ఓకే మేడం అంటూ వెళ్ళిపోయాడు డ్రైవరు. అక్క వచ్చేసా అంటూ వచ్చింది యశు. వచ్చావా అంటూ వెనుతిరిగి చూడగానే పిస్తా గ్రీన్ కలర్ స్లీవ్లెస్ చుడీ వేసుకుని అందంగా రెడీ అయిన యశుని చూసి, ఏంటే ఏదో ఫంక్షన్కి వెళ్ళేలా రెడీ అయ్యావు? ఇంచుమించు అలాంటిదే కదక్కా, the great Abhiramakrishna Bhupathi మరదల్ని ఫస్ట్ టైం ఆఫీస్కి వెళ్తున్నా, చూసేవాళ్ళకి నేను స్పెషల్గా ఉండొద్దా? సరే వెళ్ళు, బాయ్ అక్క అని చెప్పి వెళ్తూ మళ్ళీ వెనక్కొచ్చి, అక్క నువ్వు కూడా నాతో రావచ్చుగా? ఆఫీస్ అనగానే తనకు ఆ చేతు జ్ఞాపకం గుర్తొస్తుంటే, నేనా? వద్దులే, నాకు రావాలని లేదు. ఇంతవరకు నువ్వు వెళ్ళలేదుగా, ఒకసారి వెళ్దాం పదక్కా. లేదులే యశు, నువ్వెళ్ళు. సరే నీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోయింది యశు. హాయ్ బావా అంటూ క్యారేజ్ పట్టుకుని వచ్చిన యశుని చూసి, ఏ యశు నువ్వేంటి ఇక్కడ? బోర్ కొడుతుంది, నీకోసం లంచ్ తెచ్చా. అలాగా? అవును బావా, నువ్వు వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకురా. సరే అంటూ వెళ్ళి భోజనానికి కూర్చున్నాడు. ప్యూన్ని పిలిచి మూర్తిని కూడా పిలవమంటే తనేదో బయటికి వెళ్లాడని చెప్పడంతో అభి మాత్రమే లంచ్కి కూర్చున్నాడు. బాక్స్ ఓపెన్ చేసి యశు అన్నీ సర్వ్ చేస్తుంటే, నువ్వు తిన్నావా? ఇంకా లేదు బావా. అయితే నువ్వు కూడా పెట్టుకో. సరేనంటూ తను సర్వ్ చేసుకుని ఇద్దరు నవ్వుతూ భోంచేస్తున్నారు. అప్పుడే ఏదో అఫీషియల్ పని మీద ఆఫీస్లోకి ఎంటర్ అయ్యాడు రామ్. అలవాటుగా డోర్ ఓపెన్ చేసుకుని వచ్చేవాడు కాస్త లోపల వినిపిస్తున్న నవ్వులకి మాటలకు ఎవరై ఉంటారా అనుకుంటూ నెమ్మదిగా డోర్ ఓపెన్ చేశాడు. ఇద్దరూ భోంచేయడం చూసి వెళ్లబోతూ అంతలోనే మైండ్లో ఏదో మెదిలి పెదవుల్లో ఏదో ఈవిల్ స్మైల్ వచ్చేసింది. మెల్లిగా డోర్ ఓపెన్ చేసి వాళ్ళకి తెలియకుండా ఫోన్లో ఫోటోలు తీస్తున్నాడు. బావా ఈ కర్రీ చాలా బాగుంది, ఒకసారి టేస్ట్ చేయవా అంటూ యశు నోట్లో పెట్టడం, అభి కూడా స్వీట్ నోట్లో పెడుతుంటే యశు వేలు కొరకడం, you idiot అంటూ చిన్నగా తల మీద కొట్టడం, ఇద్దరూ ఒకేసారి హ్యాండ్ వాష్కి వెళ్ళబోయి యశు కింద పడబోతుంటే తను పట్టుకోవడం అన్నీ దేనికదే సపరేటుగా ఫొటోస్ తీసి నవ్వుకుని అక్కడి నుండి అభి చూడకముందే వెళ్ళిపోయాడు రామ్. మను, అసలైన అభిరామ్ అంటే ఏంటో ఇప్పుడు చూడు అంటూ ఆ ఫొటోస్ అన్నీ మనుకి సెండ్ చేశాడు. గార్డెన్లో ఏదో పనిలో ఉన్న మను ఆగకుండా వస్తున్న నోటిఫికేషన్ సౌండ్కి మొబైల్ చేతిలోకి తీసుకుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే చాలా బాగుంది కదా. యశు అల్లరి ఒకవైపు, రామ్ ఫ్రస్ట్రేషన్ ఒకవైపు, అన్నీ తెలుస్తున్న అభిని పూర్తిగా మార్చుకోవాలనుకున్న మను పంతం ఒకవైపు. ఈ మధ్యలో వాళ్ళిద్దరి ఫొటోస్ సెండ్ చేసిన రామ్ పరిస్థితి ఏంటో తెలియదు, కానీ వాటిని చూసి మను రియాక్షన్ ఏమంటుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, స్టోరీ అయితే చాలా బాగుంది కదా. స్టోరీ నచ్చిన వాళ్ళు దయచేసి ఇమీడియట్గా మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. అలా అయితే రెగ్యులర్గా మీకు ఎపిసోడ్స్ అనేవి ముందుకెళ్ళిపోతాయి. Thank you.